అందరికీ జై భీములు. నా పేరు సిద్ధాంతుల కొండబాబు, మాల మహానాడు కాకినాడ జిల్లా జేఏసీ కన్వీనర్ని. 31వ తారీఖున ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఇచ్చిన సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా 21న బంద్ చేయడం జరిగింది. అనేక మండలాలు, అనేక జిల్లాల్లో కూడాను దీని మీద నిరసన కార్యక్రమం తెలపడం కూడా జరిగింది. రాజకీయ ప్రేరేపణతో సుప్రీంకోర్టు రాజ్యాంగ విరుద్ధంగా ఎస్సీలను రాష్ట్రాలుగాను వర్గీకరించుకోవచ్చన్న తీర్పునకు వ్యతిరేకంగా 2024 సెప్టెంబరు 11వ తేదీ భారతదేశ దేశం వ్యాప్తంగాను ప్రతిఘటన నిరసన ఉద్యమం చేపట్టడం జరుగుతుందని పై నుంచి పిలుపునివ్వడం జరిగింది. ఈ ప్రతిఘటన ఉద్యమానికి బీఎస్పీ అధినేత బెహన్జీ మాయావతి గారు, అదేవిధంగా భీమ్ ఆర్మీ అధినేత చంద్రశేఖర్ ఆజాద్ గారు, లోక్ శక్తి అధినేత చిరాగ్ పాస్వాన్ గారు, వీరందరూ దళిత సంఘాలు కలిసి భారతదేశం అంతా కూడాను నిరసన కార్యక్రమానికి తెలపడానికి పిలుపునిచ్చారు. ఈ పిలుపు మేరకు కాకినాడ జిల్లాలోని ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గంలోని మండలాల్లోంచి నాయకులందరూ కూడా మాల నాయకులతో పాటు ఉపనాయకులు, ఉపకులాలకు సంబంధించిన నాయకులు కూడా కలిసి వస్తున్నారు. మేము కూడా 11వ తారీఖున భారీ ఎత్తున ఇంద్రపాలెం అంబేద్కర్ స్టాచ్యూ వద్ద నిరసన కార్యక్రమం తెలియపరుస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాము. ఎస్సీ వర్గీకరణ అనేది భారత రాజ్యాంగం విరుద్ధమని దీన్ని ఉపసంహరించుకుని 59 కులాలు కూడా కలిసి ఉండేటట్టుగాను సుప్రీంకోర్టుకి మళ్ళీ తీర్పుని వెలువరించాలని చెప్పేసి కోరుతున్నాము. దీన్ని మా 59 కులాలు కలిసి ఉండేంత వరకు కూడాను మన ఆంధ్రప్రదేశ్ 26 జిల్లాలు కూడా కలిసి పోరాటం చేస్తారని చెప్పి సందర్భంగాను తెలియజేస్తున్నాను. జై భీమ్.